ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు కుటుంబమునకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయం రెండో వచనం. నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఈ వాక్య భాగములో చూడగలిగితే మన దేవుడు మనకు కోటయ్యి ఉంటున్నాడు. ఆయన మన దేవుడై ఉంటున్నాడు. ఇహలోకరీతిగా మనము చూడగలిగితే ప్రతి రాజభవనము చుట్టూ కూడా కోట అనేది ఉంటుంది. అది ఎంతో వెడల్పుగల పెద్ద ప్రాకారములు ఉండడం కూడా చూడగలం. వాటికి ఇత్తడి తలుపులు, ఇనుప గడియలు కూడా ఉండడం, కోట చుట్టూ బురదమయమైనటువంటి చెరువులు కూడా ఉండగలుగుతాయి. దాని గుండా కోటను సమీపించుట సాధ్యం కానే కాదు. కోట ప్రాకారములు రాజుకును సైనికులకును లోపల నివసించు ప్రజలకును ఎంతో భద్రతను కల్పించేటువంటివి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మనము కూడా మనము నివసించేటువంటి ఈ దేశంలో ఎన్నో కోటలు ప్రసిద్ధి నొందినవి మనము వింటున్నాము, చూస్తూ ఉంటున్నాము. అవన్నీ కూడా పూర్వకాలములో ఉన్నవే. నేటి కాలానికి వచ్చిన తర్వాత అవన్నీ కూడా శిథిలమైపోయాయి. అయితే మన దేవాతి దేవుడు మహా గొప్ప దేవుడు. ఆయనే మన జీవితానికి కోట, ఆయనే మన జీవితానికి ఒక చక్కని ప్రాకారం. ఆ దేవాతి దేవుడే నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఒక బలమైన భద్రత. ఇంటికి తలుపులు, పొలమునకు కంచె ఎంత అవసరమో ఒక మహాపట్టణమునకు కోటలు కూడా అంత అవసరం. నీ జీవితానికి దేవుడు కూడా అంత అవసరమై ఉంటున్నాడు. మన ప్రభువే మన ప్రాత్మకు కోటగా ఉంటున్నాడు. దానిని జయించుట ఎవరి వశము కాదు. యేసుక్రీస్తు మన శైలం, ఆయన మన కోట, మన రక్షకుడు. ఈ సత్యాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము.
దేవాతి దేవుడు మనల్ని ఆదరించటానికి పరిశుద్ధాత్మనివ్వగలిగాడు. మన విషయములో కావలి కావట కాయటానికి దేవదూతలను దేవుడు మనకివ్వగలిగారు. వీరు మన చుట్టూ కూడా ఒక కోటలాగా ఉంటూ ఉన్నారు. దేని విషయంలో కూడా నీవు ఆందోళన చెందవలసిన పని లేదు. నేనెలా, నా భర్త ఎలా, నేనెలా, నా భార్య ఎలా, నా పిల్లలెలా, నా తల్లిదండ్రులెలా, ఎక్కడ కానీ జీవితంలో ఆందోళన చెందేంత పరిస్థితి రానివ్వకు. నీకు పరిశుద్ధాత్మ దేవుడున్నాడు. నీకు దేవుడు నీకు దేవుడు తన దూతలను పంపివ్వగలిగాడు. వీరే నీ జీవితానికి ఒక చక్కని కోటగా ఉంటున్నారు అన్న విషయం నువ్వు మరిచిపోకూడదు. వాక్య భాగములో చూస్తే జకరియా రెండు ఐదులో, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఎంత గొప్ప ధన్యత! మన దేవుడు మన జీవితానికి ప్రాకారం, అనగా మనకు భద్రతనిచ్చు దేవుడై ఉంటున్నాడు. ఆదికాండ మూడు ఇరవై నాలుగులో మీరు చూడండి. ఏదెను తోట నుండి ఆదాము హవ్వలను వెళ్ళగొట్టిన దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను అని వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క వాక్య భాగములో మనం చూడగలిగితే, కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. మనలో కాచే దేవుడు ఉన్నాడు, మనలో కాపాడే దేవుడు ఉంటున్నాడు, మనకు భద్రత ఇచ్చేటువంటి దేవుడు ఉంటున్నాడు. ఇంత భద్రతను దేవుడు మనకు కల్పించేటప్పుడు నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకు కూడా ఏమీ కాదు అనే ధైర్యాన్ని కలిగి విశ్వాసముతో మనం ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. మన దేవుడు మనకు కృపానిధి. ఆయన మన కోట, ఆయన మన దుర్గం. మన జీవితంలో ఎప్పుడు కూడా మనం మన ఆశ్రయించిన వ్యక్తులుగా మనం ఉండాలి. కీర్తనలు నూట నలభై నాలుగు రెండు ఆ మీదట నువ్వు చదువు. మన దేవుడు మన విషయంలో ఎటువంటి వాడై ఉంటున్నాడో మనకు తెలిసి రావడం జరుగుతుంది.
ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, భూమి మీద మన జీవిత కాలం ఎంతైనా ఉండనీగాక ఆయన మనకు ఒక బలమైన భద్రత అయి ఉంటున్నాడన్న విషయం మనం మరిచిపోకూడదు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మిమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మీ బిడలు నా తండ్రి మీ యందు విశ్వాసాన్ని ఉంచి ఉన్నారు. తమ విశ్వాసాన్ని బట్టి తండ్రి ఈ రోజు వరకు మీ బిడల మధ్యన తాము ఊహించని ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసి మీ భద్రతలో మీ బిడ్డలను ఉంచుకున్నందుకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, మీ బిడ్డల యొక్క జీవిత భవిష్యత్తులో వారికి కోటగా మీరు ఉంటూ మీరే బిడ్డల యొక్క ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాను. కుటుంబపు యొక్క వ్యవస్థలో నా తండ్రి మీ బిడ్డలకు ఎటువంటి సమస్య ఉండినా, ఎటువంటి శోధన ఉండినా, తమ్మును కృంగదీసేటువంటి ఇబ్బందులు ఎన్ని ఉండినా వాటన్నిటి నుంచి కూడా మీరు తప్పించి ఒక బలమైన భద్రతలో మీ బిడ్డలను ఉంచి నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.